Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కర్మయోగిగా జీవితాన్ని సాగించిన సాధకుడు రెండు ముక్కులు, రెండు కళ్ళు, రెండు చెవులు మరియు నోరు అనేటువంటి ఏడు ప్రాణ సంచార మార్గాలను మూసివేయాలి. అంటే బలవంతంగా దూది పెట్టి కాదు, యోగ శక్తితో నువ్వు మూసేయాలి అవంతా కూడా. అందుకని ప్రాణి పోయినప్పుడు ఏం చేస్తారు, మనం బలవంతంగా దూదులు పెట్టేస్తాం. ఏం ప్రయోజనం? అది ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది దేని నుంచినైనా కూడా. వీడు ప్రాణశక్తితో ఉన్నప్పుడే ఆ ప్రాణశక్తిని ఎక్కడెక్కడ వెళ్ళిపోతుందో అక్కర్లేనటువంటి ద్వారాలన్నీ మూసివేయాలన్నాడు ప్రజ్ఞతో. ప్రాణశక్తిని కొండనాలుక దగ్గర నుండి కనుబొమ్మల మధ్యలోని ఆజ్ఞాచక్రంలోకి తీసుకురావాలి. ఎంత అద్భుతమైనటువంటి యోగ ప్రక్రియ చెప్తున్నాడు శుకబ్రహ్మ పరీక్షితుడికి. ఎంత అదృష్టం మనకంతా. తర్వాత లక్ష్యమైన మోక్ష స్వరూపమైనటువంటి బ్రహ్మయందు బుద్ధిని స్థిరంగా నిలిపి ఆ స్థితిలో కొన్ని నిమిషాలు ఉండాలి. అలా చేస్తే ఆ సాధకుడు బ్రహ్మరంధ్రాన్ని భేదించుకొని పరమాత్మలో ఐక్యమవుతాడు. ఎంత అద్భుతమైనటువంటి నారాయణ. ఓ రాజా, సాధకుడు బ్రహ్మలోకానికో లేదో అణిమాది ఐశ్వర్యాలతో కూడినటువంటి సిద్ధుల విహార స్థాని స్థానానికో లేదా మరెక్కడికైనా వెళ్ళాలనుకుంటే మనస్సు మరియు ఇంద్రియాలతో అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళాలి. నువ్వు ఎక్కడైనా వెళ్ళొచ్చప్పుడు ఆ యోగి ఉపాసన, ధర్మాచరణ, అష్టాంగ యోగము, జ్ఞానము అనేటువంటి సాధనాలను సిద్ధి చేసుకున్న యోగులు మాత్రమే సూక్ష్మ శరీరాన్ని కలిగి ఉంటారు. సూక్ష్మ శరీరంతో వాళ్ళు అన్ని చోట్ల పారాడుతూ ఉంటారు. అందుకనే యోగులకి, మహాత్ములకి, సిద్ధపురుషుల్ని ఎప్పుడూ జీవించి ఉన్నారు అనటం కారణం ఇదేనే. ఏదో శరీరం తీసుకొని వస్తారని కాదు, సూక్ష్మ శరీరంతో తిరుగుతూ ఉంటారు, పంచభూతాల్లో చేరుకో ఉంటారు. అందుకని మనం ఏ పాపం చేయకూడదు, ఎవరికి ద్రోహం చేయకూడదు అనేటువంటిది అందుకే చెప్పటం. ఇది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, పంచభూతాలకు తెలిసినట్టుగా.
బ్రహ్మాండంలోనే కాక బ్రహ్మాండానికి బయట కూడా యథేచ్ఛంగా సంచారం చేయగలరు వాళ్ళు. యోగుల ఈ స్థితిని మానవుడు కర్మల వల్ల పొందలేడు. అన్ని కర్మలు చేస్తూనే ఏదో పెద్ద పెద్ద కర్మలు చేయటం దాంతో పొందలేడు. మంచిది చేసినట్టు అవుతుంది కానీ దానివల్ల మాత్రం ఈ స్థితిని పొందలేడు. యోగం వల్లనే పొందుతాడు, ధ్యానం వల్లనే పొందుతాడు, మనస్సును ఆ ధ్యానం ధారణ ఆదిలో వల్లనే పొందుతాడు. ఓ రాజా, తేజస్సుతో నిండి ఉన్నటువంటి సుషుమ్న నాడి బ్రహ్మలోక ప్రాప్తికి మార్గమై ఉంది. యోగి ఆ మార్గం ద్వారా శరీరం నుండి బయటకు వచ్చి ఆకాశ మార్గం ద్వారా అగ్నిదేవతను పొందుతాడు. అక్కడ అతడిలో మిగిలిన ఉన్న దోషాలన్నీ నశించిపోతాయి. తర్వాత ఆ యోగి ఆ అగ్నిలోకానికి పైన ఉండేటువంటి శ్రీహరి యొక్క శింశుమారుని జ్యోతిర్మండలాన్ని కూడా చేరుకుంటాడు. శింశుమారుని జ్యోతిర్మండలం అక్కడ చేరుకుంటాడు. అదే మన శ్రీహరికి సంబంధించినటువంటి ఆ శింశుమార చక్రం విరాట్ పురుషుడికి నాభిస్థానం లాంటిది. ఏ దోషమూ లేక సూక్ష్మాతి సూక్ష్మమైన దేహంతో కూడి ఉన్నటువంటి యోగి ఒక్కడే ఆ శింశుమార చక్రాన్ని కూడా దాటి మహర్లోకాన్ని చేరుతాడు. ఆ స్థానాన్ని మహాత్ములు కూడా కీర్తిస్తూ నమస్కరిస్తూ ఉంటారు. మహర్లోకం అంటే గోలోకము అని అర్థం. అది సగుణ బ్రహ్మోపాసన పొందే లోకము. అక్కడ కల్పాంతరం వరకు ఆయుర్దాయం గల దేవతలు ఆనందంగా విహరిస్తూ ఉంటారు. తర్వాత కల్పాంతరాల్లో ఆ యోగి ఆదిశేషుడు పడగగల నుంచి, అంటే కక్కుతున్నటువంటి అగ్నిజ్వాలలకు అగ్నిజ్వాలలకు మాడి మసైపోతున్నటువంటి క్రింది లోకాలను చూసి బ్రహ్మలోకానికి చేరుకుంటాడు. అక్కడ గొ గొప్ప గొప్ప సిద్ధపురుషులు విమానాల్లో విహరిస్తూ ఉంటారు. అక్కడ వారు బ్రహ్మదేవుని యొక్క యాభై సంవత్సరాల కాలం నివసిస్తారు. వెయ్యి మహాయుగాలు ఒక కల్పం, రెండు కల్పాలు బ్రహ్మదేవునికి ఒక రోజు. అలా ఆయన వంద సంవత్సరాలు జీవిస్తాడు. చూసుకోండి ఎన్ని యుగాలో లెక్క పెట్టుకోండి. ఆయన వంద ఏళ్లలో సగభాగాన్ని పరార్థం అంటారు. ఈ విధంగా చెప్పుకున్న ధ్యాన ప్రక్రియను తెలియక సాధన చెయ్యని ప్రాణులు పశుపక్ష్యాదులలో జన్మించి అంతం లేని దుఃఖాన్ని అనుభవిస్తారు. మళ్ళీ ఆ దుఃఖం మనం అనుభవించకూడదు. మళ్ళీ చక్రం వచ్చి పశుపక్షుల్లో చేరుకుంటే ఏం ప్రయోజనం? మళ్ళీ మళ్ళీ దుఃఖం ఇంకా పడటమే. అటువంటి వారిని చూసినప్పుడు బ్రహ్మలోకంలో ఉండే సిద్ధపురుషులకు దయాగుణంతో మనస్సు కరిగి దుఃఖం కలుగుతుంది. ఇదొక్కటి తప్పించి ఆ సిద్ధులకు వేరే మానవ దుఃఖం లేనే లేదు. ఈ మానవులంతా అజ్ఞానంతో బాధపడుతూ మళ్ళీ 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 తిరిగిపోతున్నారే, వాళ్ళకు దుఃఖం ఇంకా మానవ దుఃఖం అన్నాము కదా. ఆ మానవ దుఃఖం అంటే మానస దుఃఖం లేనే లేదు అని అర్థం. మనసులో అటువంటి దుఃఖము మానవులకు వచ్చినట్టుగా లేదు. అది ఆ దుఃఖం వాళ్ళకి కలగలేదే, వాళ్ళకి మంచి గతి కలగలేదే అని జాలిపడి ఆ దుఃఖం పడుతూ ఉంటారు. అంతగాని ఇంకేం చేయలేరు వాళ్ళు. వారికి ముసలితనం కానీ, మరణం కానీ, శరీర బాధలు కానీ, మానసికమైన ఆందోళనలు కానీ ఉండవు. అలా ప్రయాణించిన ఆ సిద్ధపురుషుడు భయం లేనివాడై తన సూక్ష్మ శరీరంతో పృథివీతత్వాన్ని పొందుతాడు. దాన్ని జలతత్వంలో కలిపివేసి అక్కడ జలస్వరూపుడవుతాడు. ఆ జలతత్వాన్ని అగ్నితత్వంలో ప్రవేశపెట్టి తేజోమయుడే ఉంటాడు ఇప్పుడు. తర్వాత కొంతకాలానికి ఏ అలజడి లేనివాడై తన అగ్ని స్వరూపాన్ని వాయుతత్వంలో కలిపివేస్తాడు. తర్వాత వాయుతత్వాన్ని పరమాత్మ యొక్క అనంత తత్వాన్ని ప్రకటించే ఆకాశతత్వంలో కలిపివేస్తాడు.
For more videos like this, subscribe Big T V channel.